నార్కోటిక్స్ వాళ్ళు అడిగినాం, మేము పట్టుకోలేదన్నారు. లాస్ట్ మేము వేసేసేటప్పుడు తెలిసింది.
వస్తుందా? మేడం, మేడం, కొంచెం.
మీద ఇద్దరు అనుమానాస్పదంగా ఉంటే ఒకరికొకరు ఇచ్చు స్కోడా కార్లో ఉన్న వ్యక్తి కొన్ని వస్తువులు ఈయనకు ఇస్తుంటే దాన్ని పట్టుకొని మొత్తం పరిశీలించగా దాంట్లో ఈ 1 కేజీ గాంజా, హాఫ్ కేజీ ఓజీ కుష్ గాంజా, తర్వాత 6 గ్రాముల చెరస్, తర్వాత 4.38 గ్రాముల హషీష్ స్టిక్స్, ఆ తర్వాత 5 ఫారెన్ లిక్కర్ బాటిల్స్ కూడా దొరకడం జరిగింది. దాంట్లో 4 గోల్డ్ లేబుల్ బాటిల్స్ ఉన్నాయి, ఒకటి సింగిల్ టన్ బాటిల్ ఉంది. ఈ అన్నిటి విలువ కలిపి గంజాయి మరియు ఇతర పదార్థాలు, స్టారు అన్నీ కలిపి 40 లక్షలకు పైగా ఉంటుంది. దాంతోపాటు ఇక సాఫిస్టికేటెడ్ వేయింగ్ మెషిన్ కూడా, ఎలక్ట్రానిక్ వేయింగ్ మెషిన్ ఇట్లాంటివి సాధారణంగా దొరకవు. అట్లాంటివి, తర్వాత సిగార్ హోల్డర్స్, జాయింట్ హోల్డర్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది. This is really appreciable case. Director Kamal Haasan Reddy గారి ఆదేశాల ప్రకారం ఈ కేసు చేయడం జరిగింది. డైరెక్టర్ గారు, కమిషనర్ గారు కూడా ఈ టీంని చాలా అభినందించడం జరిగింది. సో ఈరోజు 2 గంటల ప్రాంతంలో దీన్ని పట్టుకోవడం జరిగింది. ఇటువంటి సమాచారం ఏమైనా ఉంటే కూడా వెంటనే ఇది మాకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఆల్రెడీ నంబర్స్ ఇవ్వడం జరిగింది. ఆ నంబర్స్కు ఎవరైనా కానీ సమాచారం ఇవ్వచ్చు. తక్షణంగా యాక్షన్ ఉంటుంది. అందరూ అప్రమత్తంగా ఉండాలా. ముఖ్యంగా చాలామంది చిన్నపిల్లలు, తర్వాత యంగ్స్టర్స్ దీనికి అలవాటవుతున్నారు కాబట్టి తల్లిదండ్రులకు మరొక సారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళ పిల్లల యాక్టివిటీస్ మీద వాళ్ళు కొంచెం నిఘా వేసి ఉంచాలి. మెయిన్లీ స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ అనుకోండి, కాలేజ్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్, తర్వాత degree college students, professional college students, వీళ్ళందరూ ఎక్కువ కన్జ్యూమర్స్ దీనికి అని చెప్పి మనకు అర్థమైన విషయమే. కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులకు ముఖ్యంగా వాళ్ళ యాక్టివిటీస్ మీద నిఘా వేసి ఉంచాలని చెప్పి ఇట్లాంటి సెల్లర్స్ వీళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే తక్షణంగా మేము యాక్షన్ తీసుకుంటాం. దీంట్లో మొత్తం నలుగురు ఉన్నారు. నలుగురిలో ప్రతీష్ భట్ అనే వ్యక్తి అసలు ఇతను పెడ్లరు. ఇంతకుముందు కూడా ఈయన మీద ఒక కేసు ఉంది. అది ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కన్జ్యూమర్ కేసు. అంతకుముందు గంజాయి కన్జ్యూమ్ చేస్తూ దొరికితే అప్పుడు కేసు అయింది ఉప్పల్ పోలీస్ స్టేషన్లో. ఆ తర్వాత ఇప్పుడు అతనే కన్జ్యూమర్గా ఉన్న అతను ఇప్పుడు పెడ్లర్గా మారాడు. ఇంతకుముందు నార్మల్ గాంజా కన్జ్యూమ్ చేసే వ్యక్తి ఇప్పుడు పెద్ద ఎత్తున ఓజీ కుష్ను కూడా ఇంత పెద్ద ఎత్తున తెప్పించే స్థాయికి ఎదిగినాడు ఈయన. దీంట్లో రెండవ వ్యక్తి చంద్రపాలక జయసూర్య. ఈయన సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. ఈయన యాక్చువల్లీ కొంటున్నాడు ఆయన దగ్గర నుంచి. దీంతో వీళ్ళిద్దరికీ సప్లై చేసిన ప్రీతీష్ భట్కు సప్లై చేసిన వ్యక్తి పేరు ఇద్రీస్ కలీం. ఇతను వేర్ అబౌట్స్ హైదరాబాదే, కానీ ఇంకా పూర్తిగా వివరాలు తెలియాల్సి ఉంది. అలాగే ఇక్కడ దొరికిన ఫారెన్ లిక్కర్ను సప్లై చేసింది సత్యవ్రత సియాల్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను కృష్ణానగర్లో ఉంటున్నారు. వీళ్ళిద్దరు కూడా ఇద్రీస్ కలీం అండ్ సత్యబ్రత రాయ్ ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్నారు. మిగతా ఇద్దరు ప్రీతీష్ భట్ అండ్ జయసూర్య దొరకడం జరిగింది. ఫర్దర్ విచారించి వీళ్ళ మీద వెంటనే ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది.